Hi viewers, welcome to Bhaskars area. A P mega D S C రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి నియామక పత్రాలు నిన్న అనగా సెప్టెంబర్ ఇరవై ఐదవ తేదీన అభ్యర్థులకు మరి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు మరి నిన్న ప్రదానం చేయడం జరిగింది. ఏపీ మెగా DSC రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించిన నియామక పత్రాలు అభ్యర్థులకు ఇవ్వడంతో ఆల్మోస్ట్ మెగా DSC రెండు వేల ఇరవై ఐదు నియామక ప్రక్రియ పూర్తయినట్టుగా మనం భావించవచ్చు. ఇక ఇకపై ప్రతి సంవత్సరం DSC నోటిఫికేషన్ ఇస్తామంటూ మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అలాగే విద్యాశాఖ మంత్రి తెలియజేయడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. ఇకపై ఏటా DSC యువత సన్నద్ధమవ్వండి, అన్ని ఖాళీలకు నోటిఫికేషన్లు ఇస్తాం. పదహైదేళ్లలో పద్నాలుగు డిఎస్సిలతో లక్షా తొంభై ఆరు వేల ఆరు వందల పంతొమ్మిది మందికి ఉద్యోగాలు ఇచ్చాం. మెగా డిఎస్సిలో పదహైదు వేల తొమ్మిది వందల నలభై ఒక్క ఉద్యోగాలు భర్తీ చేశాం. విలువలతో కూడిన విద్య అందించాలి. కొత్త ఉపాధ్యాయులకు నియామక పత్రాల పంపిణీలో సీఎం చంద్రబాబు. ఇక్కడ మనం చిత్రంలో కూడా చూస్తూ ఉన్నాం. మెగా డిఎస్సిలో ఉపాధ్యాయురాలిగా ఎంపికైన కరుణ కుమారికి నియామక పత్రం అందిస్తున్న సీఎం చంద్రబాబు. వేదికపై భాజపా రాష్ట్ర అధ్యక్షుడు మాధవ్, మంత్రి లోకేష్ అంటూ కూడా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. అలాగే మరి పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ కార్యక్రమానికి హాజరవ్వాల్సింది, వివిధ కారణాల వల్ల అంటే మరి జ్వరం, వైరల్ ఫీవర్ రావడంతో ఈ కార్యక్రమానికి హాజరు కానట్టు మనకు అర్థమవుతుంది. ఇక మెగా DSC నియామక పత్రాలు అందుకున్న యువత ఉత్సాహం అంటూ ఇక్కడ చిత్రంలో కూడా మరి నియామక పత్రాలతో అభ్యర్థులు దిగినటువంటి ఫోటోను కూడా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఇక రాష్ట్రంలో ఇకపై ఏటా DSC నిర్వహిస్తామని, ఎన్ని ఖాళీలుంటే అన్నింటినీ నోటిఫికేషన్ ఇస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రకటించారు. విద్యాశాఖను ఎట్టి పరిస్థితుల్లోనూ నిర్లక్ష్యం చేయబోమని, నిరుద్యోగులు సన్నద్ధమవుతూనే ఉండాలని సూచించారు. మెగా డిఎస్సిలో ఉద్యోగాలు పొందిన అభ్యర్థులకు గురువారం అమరావతిలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఉపాధ్యాయ నియామక పత్రాలు అందించారు. ఈ సందర్భంగా సీఎం మాట్లాడుతూ పదహైదు సంవత్సరాల్లో పద్నాలుగు సార్లు DSC పెట్టి లక్ష తొంభై ఆరు వేల ఆరు వందల పంతొమ్మిది మందికి ఉద్యోగాలు ఇచ్చింది నేనే. మెగా డిఎస్సిపై తొలి సంతకం చేసి పదహైదు వేల తొమ్మిది వందల నలభై ఒక్క ఉద్యోగాలు భర్తీ చేశాం అని వివరించారు. సూపర్ సిక్స్ సూపర్ హిట్ అయింది. ప్రధాని మోదీ సూపర్ జీఎస్టీ తెచ్చారు. ఈ దసరా అందరికీ ఆనందం పంచుతుంది. మీ అందరికీ ఉద్యోగాలు వచ్చాయి. ప్రజలకు సంక్షేమ కార్యక్రమాలు అందుతున్నాయి. సూపర్ జీఎస్టీతో పొదుపు చేసుకోవచ్చు అని పేర్కొన్నారు. లోకేష్ బృందానికి అభినందనలు అభినందనలు. అసాధ్యమనుకున్న పనిని ఏడాదిలో పూర్తి చేసి నియామక ఉత్తర్వులు ఇప్పించిన విద్యాశాఖ మంత్రి లోకేష్, ఆయన బృందానికి అభినందనలు. పారదర్శకంగా DSC నిర్వహించారు. మంత్రుల నుంచి నేను కోరుకునేది ఇదే. ఎన్టీఆర్ మధ్యాహ్న భోజనం ప్రవేశపెట్టారు. లోకేష్ సన్న బియ్యంతో విద్యార్థులకు మధ్యాహ్న భోజనం అందిస్తున్నారు.
బడులు తెరిచే లోపే యూనిఫామ్లు, పుస్తక సామాగ్రి ఇచ్చారు అని సీఎం వివరించారు. సీట్లు ఖాళీ లేవు అనే బోర్డులు ప్రభుత్వ పాఠశాలల్లోనూ పెట్టారంటే కూటమి ప్రభుత్వం విద్యకు ఇస్తున్న ప్రాధాన్యానికి నిదర్శనంగా చెప్పుకొచ్చారు. ప్రభుత్వ బడుల్లో మౌలిక సౌకర్యాలున్నాయి, సరైన నాయకత్వం ఒకటే లేదు. ఆ బాధ్యత తీసుకునేందుకు విద్యాశాఖ తరపున లోకేష్ ముందుకొచ్చారు. సవాళ్లు ఉంటాయని తెలిసినా సిద్ధమన్నారు అని చంద్రబాబు పేర్కొన్నారు. రాజకీయ ప్రయోజనాల కోసం డిఎస్సిని అడ్డుకునేందుకు ప్రతిపక్షం నూట ఆరు కేసులు వేసిన మంత్రి లోకేష్ శ్రద్ధ పెట్టి ఒక్క కేసు లేకుండా చేశారు. రాష్ట్రంలో చేతకాని ప్రతిపక్షం ఉంది, వారు మంచి చేయలేరు, మంచి జరిగితే ఓర్చుకోలేరు అని సీఎం విమర్శించారు. ఉపాధ్యాయులు ఒకప్పుడు నేతల దగ్గరికి వెళ్లి పోస్టింగ్ల కోసం పైరవీలు చేసే పరిస్థితి ఉండేది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ప్రతిభ ఆధారంగా కౌన్సిలింగ్ విధానం తెచ్చాం. ఆడపిల్లలకు ఉద్యోగాల్లో కాలేజీల్లో ముప్పై మూడు శాతం సీట్లు పెట్టాం అని సీఎం పేర్కొన్నారు. ఉపాధ్యాయులు నిత్యం నేర్చుకోవాలి. విద్యా విధానంలో పెను మార్పులు వచ్చాయి. భవిష్యత్తు విద్య ఎలా మారబోతుందో టీచర్లు ఆలోచించాలి. విద్యార్థుల మనోభావాల మేరకు పనిచేయాలి. విలువలతో కూడిన విద్య అందించాలి. పునాదులు ఎంత బలంగా నిర్మిస్తే అది స్వర్ణాంధ్రప్రదేశ్ కు అంతగా ఉపయోగపడుతుంది. ఎంతో కష్టపడి ఈ స్థాయికి వచ్చారు. నేర్చుకోవడం ఆపొద్దు. ప్రతి ఒక్కరూ ఉత్తమ ఉపాధ్యాయుడిగా తయారవ్వాలి. నాలెడ్జ్ ఎకానమీకి ఏపీని చిరునామాగా నిలపాలి అని సూచించారు. విద్యా వ్యవస్థను నాశనం చేసిన గత ప్రభుత్వం. నాయకుడు సరిగ్గా పనిచేయకపోతే వ్యవస్థ కుప్పకూలుతుంది. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ప్రభుత్వ నిర్లక్ష్యం విద్యా వ్యవస్థకు శాపంగా మారింది. పది లక్షల మంది పిల్లలు ప్రభుత్వ బడులు మానేసి ప్రైవేట్కు వెళ్లారు. విద్యారంగంలో రాష్ట్రం మూడు నుంచి పంతొమ్మిదవ స్థానానికి పడిపోయింది. ఆంగ్లం అని రెచ్చగొ ప్రజల్ని రెచ్చగొట్టి విద్యా వ్యవస్థను నాశనం చేశారు. నాడు నేడు పనులెక్కడా పూర్తి కాలేదు అని చంద్రబాబు ధ్వజమెత్తారు. విద్యాశాఖలో వినూత్న మార్పులు. కూటమి అధికారంలోకి వచ్చాక మంత్రి లోకేష్ విద్యాశాఖలో వినూత్న మార్పులు తెస్తున్నారు. ఏడాదికి రెండు సార్లు మెగా పేరెంట్స్ మీటింగ్ నిర్వహిస్తున్నారు. మన బడి మన భవిష్యత్ కింద సౌకర్యాలు కల్పిస్తున్నారు. తొమ్మిది వేల ఆరు వందల ఇరవై పాఠశాలల్లో ఒక తరగతి ఒక ఉపాధ్యాయుడు అమలు చేస్తున్నారు అని చంద్రబాబు ప్రశంసించారు. ఇక చిరునవ్వులు చిందిస్తున్న కార్యక్రమానికి కుటుంబంతో కలిసి వస్తున్న మెగా DSC విజేత అంటూ చిత్రంలో కూడా మనం చూడవచ్చు. ఇక కొత్త టీచర్లందరికీ శుభాకాంక్షలు. పవన్ కళ్యాణ్ ఒకేసారి పదహైదు వేల తొమ్మిది వందల నలభై ఒక్క మంది ఉపాధ్యాయుల నియామకం రాష్ట్ర విద్యారంగ చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోతుందని, ఎన్నికల్లో యువతకు ఇచ్చిన మాటకు కట్టుబడి ఉద్యోగాలు ఇచ్చామని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. మెగా DSC నియామక పత్రాలు పొందిన వారందరికీ గురువారం ఆయన ఒక ప్రకటనలో శుభాకాంక్షలు చెప్పారు. DSC నియామకాల దస్త్రంపై సీఎం చంద్రబాబు తొలి సంతకం చేశారు. విద్యాశాఖ మంత్రి లోకేష్ ఈ నియామక ప్రక్రియను విజయవంతంగా పూర్తి చేయడం అభినందనీయం. నా ఆరోగ్యం సహకరించనందున ఉపాధ్యాయ నియామక పత్రాల అందజేత కార్యక్రమానికి రాలేకపోయాను. ప్రభుత్వ పాఠశాలల్లోని విద్యార్థులను తీర్చిదిద్ది వారి భవిష్యత్తుకు కొత్త టీచర్లు బాటలు వేయాలి అని పవన్ ఆకాంక్షించారు.
యువతలో నిరాశను DSC ప్రకటనతో దూరం చేశారు మాధవ్. వైకాపా ప్రభుత్వంలో ఒక్క నోటిఫికేషన్ కూడా ఇవ్వకుండా అభ్యర్థులను నిరాశకు గురి చేస్తే ఒక్క మెగా DSC ప్రకటనతో కూటమి ప్రభుత్వం దాన్ని దూరం చేసిందని భాజపా రాష్ట్ర అధ్యక్షుడు పివిఎన్ మాధవ్ అన్నారు. పరీక్షా ప్రకటన నుంచి నిర్వహణ, ఫలితాల విడుదల, నియామకాల వరకు నూట యాభై రోజుల్లో పూర్తి చేయడం అద్వితీయమని కొనియాడారు. రాష్ట్రాన్ని జ్ఞానాంధ్రప్రదేశ్ గా మార్చాలనే ఉద్దేశంతోనే ముఖ్యమంత్రి చంద్రబాబు మెగా DSC నిర్వహించారని, అందుకే తొలి సంతకం దీనికి సంబంధించిన దస్త్రం మీద పెట్టారని తెలిపారు. ఏటా DSC నిర్వహిస్తామని లోకేష్ చెప్పిన మాటలు ఆనందాన్ని కలిగించాయని అన్నారు. ఇక చిత్రంలో కూడా మనం చూస్తూ ఉన్నాం, అమరావతిలో నిర్వహించిన మెగా DSC ఉద్యోగ నియామక పత్రాల పంపిణీ కార్యక్రమానికి హాజరైన అభ్యర్థులు, వారి కుటుంబ సభ్యులు. కార్యక్రమంలో ర్యాంప్ పై నడుచుకుంటూ వస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు, మంత్రి నారా లోకేష్, భాజపా రాష్ట్ర అధ్యక్షుడు మాధవ్ అంటూ కూడా ఇక్కడ మనం చిత్రంలో చూస్తూ ఉన్నాం. ఇక ఉత్తమ టీచర్లను ఫిన్లాండ్, సింగపూర్ పంపించాలి అంటూ మరి విద్యాశాఖ మంత్రి చెప్పడాన్ని కూడా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. మా మూడు తరాలకు DSC ప్రకటించే భాగ్యం కలిగింది విద్యాశాఖ మంత్రి లోకేష్. ఉత్తమ ఉపాధ్యాయులను ఫిన్లాండ్, సింగపూర్లలో అధ్యయనానికి పంపించాలని సీఎం చంద్రబాబును కోరుతున్నానని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ తెలిపారు. అమరావతిలో గురువారం నిర్వహించిన మెగా DSC నియామక పత్రాల పంపిణీలో మంత్రి మాట్లాడుతూ, యువగళం పాదయాత్ర నుంచి మెగా DSC ఆలోచన పుట్టింది. ప్రభుత్వ ఉద్యోగాలకు సన్నద్ధమవుతున్నామని, మీరు అధికారంలోకి వచ్చిన వెంటనే DSC వేయాలని ఆ సమయంలో కొందరు కోరారు. రాష్ట్ర ప్రజలందరి ఆశీస్సులతో మా మూడు తరాలకు DSC ప్రకటించే అవకాశం వచ్చింది. ఎన్టీఆర్, చంద్రబాబు తర్వాత నాకు అవకాశం ఇచ్చినందుకు చేతులెత్తి నమస్కరిస్తున్నా. నాకు జీవితకాల గురువు మా నాన్న చంద్రబాబు. మిమ్మల్ని చూస్తుంటే నా టీచర్లు గుర్తొచ్చారు. పిల్లలు ఎక్కువగా ఉండేది టీచర్లతోనే. విలువైన ఆస్తిని పిల్లలకు ఇవ్వబోతున్నారు. కొత్త ఉపాధ్యాయులంతా పట్టుదలతో పనిచేయాలి. విద్యా వ్యవస్థలో మార్పు తేవాలి. తెదేపా ఎప్పుడు విద్యకు మొదటి ప్రాధాన్యం ఇస్తుంది. సిబిఎన్ అంటే DSC, DSC అంటే తెదేపాగా పేరు పడింది. సీఎంగా బాధ్యతలు తీసుకున్న రోజున తొలి సంతకం మెగా DSC పెట్టారు. చాలా మంది నవ్వారు, కొందరు విమర్శించారు. చంద్రబాబు ఒక్కసారి నిర్ణయం తీసుకుంటే అది పూర్తయ్యే వరకు నిద్రపోరని ఈ DSCతో మరోసారి స్పష్టమైంది అని లోకేష్ తెలిపారు. ఇదో చరిత్ర. మెగా DSCని నూట యాభై రోజుల్లో పూర్తి చేయడం ఓ చరిత్ర. ఈ ప్రక్రియ పూర్తి కాకూడదనే ఉద్దేశంతో కొందరు కేసులు వేయించారు. గతంలో ఎన్నడూ లేనంతగా ఈసారి నలభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం పోస్టులను మహిళలు దక్కించుకోవడం సంతోషంగా ఉంది. ఏపీ మోడల్ ఆఫ్ ఎడ్యుకేషన్ కోసం అంతా కలిసికట్టుగా కృషి చేద్దాం. విద్యార్థుల్లో నైతిక విలువలను పెంపొందించేందుకు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త చాగంటి కోటేశ్వరరావును సలహాదారుగా నియమించాం. రాజ్యాంగం గురించి పాఠాలు రూపొందించాం. వచ్చే ఏడాది మళ్లీ నోటిఫికేషన్ ఇస్తాం. మెగా DSC హిట్ కావడానికి కృషి చేసిన అధికారులు కోన శశిధర్, విజయరామరాజు, బి శ్రీనివాసరావు, ఆకుల రమణకు కృతజ్ఞతలు అని మంత్రి తెలిపారు. మొత్తానికి ఏపీ మెగా DSC రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించిన నియామక పత్రాలు నిన్న అభ్యర్థులంతా అందుకోవడం జరిగింది. మరి ఎవరైతే నిన్న నియామక పత్రాలు అందుకున్నారో అటువంటి అభ్యర్థులంతా కూడా మన bhaskars area తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే ఉపాధ్యాయ లోకానికి వారందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం. మరి ఇది మెగా DSCకి సంబంధించినటువంటి ఈ రోజున్న ముఖ్యమైన సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు ఎప్పటికప్పుడు పొందడానికి మన bhaskars area youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you. Thank you for watching this video.